పైకెక్కు, నువ్వు నువ్వు పైకెక్కు, నువ్వు నువ్వు ఎక్కు, ముగ్గురి ముగ్గురి నువ్వు పైకెక్కు,
అందరికీ నమస్కారం. ఈరోజు బడుగు బలహీన వర్గాల స్వాతంత్ర సమరయోధుడు, పోరాట యోధుడు వడ్డెర ఓబన్న గారి జన్మదినం సందర్భంగా ఈరోజు మన బీసీ బడుగు బలహీన వర్గాల ప్రజలమంతా కలిసి ఈరోజు వడ్డె ఓబన్న గారి యొక్క విగ్రహం ముందు ఆయన యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవడం జరుగుతూ ఉంది.
ముగ్గురి ఎనికి ఎనికి పోలా, ఎనికి పోలా ప్రసాద్, ఎనికి పోరా సన్నీ, ఎనికి ఎనికి ఉండు, పిల్లోడు సార్, అదే అదే పిల్లోనికి అందించి ప్రసాద్,
అదేవిధంగా చరిత్రను చూసుకుంటే బడుగు బలహీన వర్గాల్లో పోరాటం చేసినటువంటి బడుగు బలహీన వర్గాల వ్యక్తుల్లో మర్చిపోలేనటువంటి వ్యక్తులు ఎవరో ఉన్నారంటే ఆ స్థానం కూడా మన వడ్డెర ఓబన్న గారిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆనాటి కాలంలో రేనాటి ప్రాంతంలో
పిల్లోనికి అంది. రైట్. సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత, బీసీల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత. జోహార్ వడ్డెర ఓబన్న, జోహార్ వడ్డెర ఓబన్న, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ మాన్య కాన్షీరామ్, జోహార్ సావిత్రిబాయి పూలే, జోహార్ ఫాతిమా షేక్ గారు, జోహార్ మహాత్మా పూలే,
బ్రిటిష్ ఈస్ట్ కంపెనీ కంపెనీ వాళ్ళు వాళ్ళ యొక్క అధికారాన్ని చేజెక్కించుకొని వారి కోసం వారికి అవమానాలు చేస్తూ వారి జీతభత్యాల విషయంలో ఎదురైనటువంటి ముఖ్యమైన సంఘటన నొస్సాం అనేటువంటి ఒక పోరాటంతో కూడినటువంటి వాళ్ళ హక్కులను వాళ్ళు మళ్ళా తిరిగి చేజెక్కించుకోవాలనే ఉద్దేశంతో ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర సర్వ సైన్యాధ్యక్షుడుగా అతనికి బ్యాక్ బోన్ గా అతని ఇంటిని అతన్ని రక్షణగా కాపాడుతున్నటువంటి వ్యక్తి వడ్డెర ఓబన్న గారు చేసినటువంటి త్యాగము మర్చిపోలేనటువంటిది.
జోహార్ వడ్డెర ఓబన్న, జోహార్ వడ్డెర ఓబన్న, జోహార్ వడ్డెర ఓబన్న, జోహార్ వడ్డెర ఓబన్న. సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని, సాధిస్తాం బహుజన రాజ్యాధికారాన్ని.
ఆయన యొక్క నల్లమల్ల అడవుల్లో, దట్టమైన నల్లమల అడవుల్లో బ్రిటిష్ సైన్యాన్ని మూత కోత కోసి తమ దేశానికి పారిపోయేటట్లు చేసినటువంటి ఆ పోరాటంలో ముఖ్యమైన పాత్ర భూమిక పోషించినటువంటి యోధుడు, విప్లవకారుడు వడ్డెర ఓబన్న గారిని ఒక వడ్డెర జాతే కాదు, ప్రతి ఒక్క బడుగు బలైన వర్గాలు బీసీ కులస్తులమంతా ఆయన్ని స్మరించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
అందరికీ నమస్కారం అండి. మీ అందరి బంధువు పవన్. అలాగే ఈ వేదికలో నాకు అవకాశం ఇచ్చినటువంటి హరి అన్నకి, సీనన్నకి, కుమార్ అన్నకి, పెద్దలందరికీ ఆ, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మన స్వతంత్ర సమరయోధుడు మన వడ్డెర వడ్డెర ఓబన్న గారి గురించి చెప్పాలంటే ఎంతో ఉంది చరిత్రాత్మకంగా. సో ఆ, ఈయన గతంలో మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఆ కాలంలో ఆ ఉయ్యాలవాడ నరసింహారెడ్డి ఫ్యామిలీ కావచ్చు, తర్వాత మన స్వతంత్ర భారతదేశం గురించి కావచ్చు, ఎంతో ఈయన బ్యాక్ బోన్ గా నిలబడి కష్టపడి మన నల్లమల్ల అడవుల్లోనే బ్రిటిష్ బ్రిటిష్ వాళ్ళని ఊచకోత కోసినటువంటి మన సమరయోధుడు వడ్డెర ఓబన్న గారి గురించి ఎంతో చెప్పుకోవాల్సింది ఉంది.
ఈరోజు దేశం కోసం, తెలుగు గడ్డ కోసం, తెలుగు జాతి కోసం ఎంతో మంది విప్లవకారులు, సామాజిక విప్లవకారులు ఎంతో మంది తన ప్రాణాన్ని పణం పెట్టి మన యొక్క హక్కుల్ని, మన యొక్క రావాల్సినటువంటి బాధ్యతల్ని మొత్తం గుర్తు చేసి వారు తుదిశ్వాస విడిచారు.
అలాంటిది ఇప్పుడు ఈ సోషల్ మీడియా పెరిగిపోయి ఇప్పుడున్న యువతరం పిల్లలు మన స్వతంత్ర సమరయోధుల్ని మర్చిపోతున్నారు.
ఈ రోజు మన మధ్య భౌతికంగా లేరు. అటువంటి వ్యక్తుల్ని చరిత్ర కూడా చాలా అణదొక్కింది.
అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఎంతో ఉంది. మన చెట్టుకు నీళ్లు పోయకుంటే చెట్టు ఎదుగుదల అయిపోతుంది అనేది ఎంత
ఇప్పుడున్న పరిస్థితుల్లో సమాజంలో మారుతున్న కాలాన్ని బట్టి ఈ సోషల్ మీడియా అవేర్నెస్ పరంగా కొంచెం గూగుల్లో చూసుకుంటే ఎవరైనా విప్లవకారుని యొక్క పేరు కొడితే వారి యొక్క చరిత్ర, ఆయన చేసిన త్యాగాలు కూడా మనం బయటకు వస్తున్నాయి.
సత్యమో, అలాంటిది మన సమరయోధుల్ని మనం మర్చిపోతే మన భారతదేశానికి ఎంత మంచిది కాదనేది అది మనం గుర్తు పెట్టుకోవాల్సిన విషయము. ఇలాంటి వాళ్ళు ఎంతో మంది మహానుభావులు రక్తం చింది తప్పక ఈరోజు మనం ప్రశాంతంగా నాలుగు ముద్దలు ఆ మనకి కడుపులేకపోలేదు.
అటువంటి త్యాగ ఫలితాల్లోనే మనం కూడా మన కోసం మనం ఈరోజు బడుగు బలైన వర్గాలంతా ఈరోజు రోడ్ల మీదకి వచ్చి మన గళాన్ని స్వతంత్రంగా మాట్లాడుతున్నామంటే వారు చేసిన యొక్క త్యాగ ఫలితమే.
అలాంటిది ప్రతి ఒక్కరిని మనం గుర్తు పెట్టుకొని ఆ మన బీసీ సంఘాలన్నీ ఒడ్డెర ఒడ్డెర ముద్దు బిడ్డగా పిలుచుకుంటే ఒడ్డెర ఓబన్న గారు పొద్దు వాళ్ళ మా కుల జాతి ఒడ్డెర ఓబన్న సమరయోధుడని సంతోషంగా చెప్పుకుంటే, గర్వంగా చెప్పుకుంటే ఒడ్డెర ఓబన్న ఎంతో ఉంది చరిత్రాత్మకంగా.
వారు కుటుంబాన్ని, తమ సర్వస్వాన్ని వదిలేసి ప్రజల కోసం, దేశ బావు కోసం, తెలుగు జాతి కోసం ఆర్నిశలు ఎన్నో ఎంతో కష్టపడి మనకు అందించిన ఒకటి త్యాగ ఫలితమే ఈరోజు బడుగు బలహీన వర్గాలు.
అలాగే మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా చూసింటారు. దాన్ని ఆ దానిలో ఇద్దరు సమయోధులు చూపించాలి కాబట్టి ఆ భాగంగా మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని మన వడ్డెర ఓబన్న గారిని ఆ భాగంలో కొంచెం చూపించారు.
అదేవిధంగా ఈరోజు బడుగు బలహీన వర్గాలమంతా వడ్డె ఓబరన్న ఓబన్న గారి యొక్క పోరాట స్ఫూర్తిని, పోరాట ప్రతిమని మనమంతా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది.
కానీ చాలా ఉంది, తెరలో కొంచెం చూపించారు, తెర వెనకాల ఈయన పాత్ర పోయింది. చాలా ఉంది అంటే చాలా ఉంది. దయచేసి ఇప్పుడున్న యువతరానికి, పిల్లలకి, ఇప్పుడున్న ఇప్పుడున్న వాళ్ళకి సోషల్ మీడియా అదే ఆకర్షపడుతున్నారు తప్పితే ఒకసారి మన మన భారతదేశం ఎలా వచ్చింది, ఎంతమంది సమయ సమరయోధులు కష్టపడి.
రాబోయే కాలంలో మన బడుగు బలహీన వర్గాలకు, బీసీలకు, ఎస్టీ, ఎస్సీ, మైనార్టీలకు రావాల్సిన హక్కుల కోసం, మన రాజ్యాధికార రాజ్యాధికారం కోసం ఈయన యొక్క స్ఫూర్తిని.